రైతు మిత్రులకు స్వాగతం. ఈరోజు మేము పొలంలో కలుపు మందులను పిచికారీ చేయడం జరిగింది. దీనికి మేము రెండు రోజుల ముందుగా పొలంలో నీటిని తీసివేశాము. ఈ కలుపు మందులను ఇరవై నుండి ఇరవై ఐదు రోజుల మధ్యలో పిచికారీ చేయాలి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ వరిలో తుంగ పిల్ల దశలో ఉన్నది. అదేవిధంగా నక్కతోకల గడ్డి అంటే దొంగ వరి కూడా ఉన్నది. దీనికి మేము నోవాక్సిడ్ ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ మరియు రైస్టర్ టూ హండ్రెడ్ ఎంఎల్ చొప్పున ఒక ఎకరానికి పిచికారీ చేయడం జరిగింది. దీనికి తోడుగా హండ్రెడ్ ఎంఎల్ నామినీ గోల్డ్తో పిచికారీ చేశాము. అయితే మా పొలంలో బుర్రతుంగ ఎక్కువగా ఉండటం వల్ల మేము బాసాగ్రామ్ ఎయిట్ హండ్రెడ్ ఎంఎల్ని మూడు ఎకరాలకు పిచికారీ చేయడం జరిగింది. ప్రస్తుత పరిస్థితులలో తుంగ మరియు నక్కతోకల గడ్డి బాగా రైతులను ఇబ్బందులకు గురి చేస్తుంది. ఈ మందులు ఎకరానికి మనకి ఖర్చు వచ్చేసి ఇరవై మూడు వందల నుండి ఇరవై వందల వరకు మనం ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఒకసారి మందు పిచికారీ చేస్తే సరిపోతుంది. మందులను పిచికారీ చేసిన రెండు రోజులకి మనం నీటిని నిండుగా పెట్టుకొని ఉంచుకోవాలి. రైతులు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది, మందు పిచికారీ చేసే ముందు రెండు రోజుల ముందు ఖచ్చితంగా పొలంలో నీరు లేకుండా చూసుకోవాలి. అదేవిధంగా మందు స్ప్రే చేసిన తరువాత రెండు రోజులకి మనకు మన పొలంలో ఉన్నటువంటి కలుపుని మునిగేంత వరకు నీటిని నిండుగా ఆపుకోవాలి. అయితే మేము మా ఈ పొలంలో తుంగ బాగా ఎక్కువగా ఉండటం వల్ల మేము బాసాగ్రామ్ని మూడు ఎకరాలకి ఒక లీటర్ బాటిల్ చొప్పున స్ప్రే చేయడం జరిగింది. అంటే ఒక ఎకరానికి బాసాగ్రామ్ two fifty M L extra add చేయడం జరిగింది. అదేవిధంగా ఇలాంటి వ్యవసాయ వివరణ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ మరియు లైక్ చేయండి. మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా మాకు మెసేజ్ చేయండి. యూట్యూబ్లో మేము మీకు సలహాలు ఇవ్వగలము. Thank you. రైతు మిత్రులందరికీ ధన్యవాదములు. Please do subscribe and like.